తిరుపతికి వెళ్ళారు. తిరుపతిలో అక్కడ అన్నదానంలో పాల్గొన్నారు. Hi friends, welcome back to Uday Krishna 365. So ఈ రోజు కంటెంట్ వచ్చేసి మార్క్ శంకర్ గురించి. సో ఈ మెయిన్ టాపిక్ లో మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, మార్క్ శంకర్ మంచిగా బయటికి వస్తే వాళ్ళ మమ్మీ తిరుపతికి వస్తానని అనుకున్నారు. సో ఆమె క్రిస్టియన్ అండ్ ఇక్కడ ఆమె కాదు, సో రష్యన్ నుంచి వచ్చారనమాట. ఆమె మన ధర్మాన్ని, మన పద్ధతుల్ని అన్నింటినీ పాటిస్తూ ఆ విధానం ఏదైతే ఉందో అది చాలా బాగుందన్నమాట. సో దీని మీద ఆబ్వియస్లీ వైసీపీ కార్యకర్తలు వాళ్ళ ప్రతాపం చూపిస్తున్నారు అనమాట. ఇష్టం వచ్చినట్టు రాతలు రాస్తున్నారు. సో దీని మీద జన సైనికులు కూడా మండిపడుతున్నారు అనమాట. ఏదేమైనప్పటికీ ఆమె అలా చేయడం చాలా బాగుంది. చాలా మంది క్రిస్టియన్స్ అని చెప్పుకునే చాలా మంది కొంచెం చూసి నేర్చుకోవాలి, మన ధర్మంతో పాటు అవతలి వాళ్ళ ధర్మాన్ని కూడా ఎట్లా రెస్పెక్ట్ చేయాలి అని చెప్పి. సో